ఇప్పటికే మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థుల వడపోతలు బిజీ బిజీగా ఉన్నాయి. ఒకరు తెలుగుదేశం రావాలంటున్నారు, ఒకరు వైసీపీ రావాలంటున్నారు, మరికొందరు టీడీపీ జనసేన కూటమి రావాలంటున్నారు. అయితే బ్రాహ్మణ సంఘానికిలో అత్యంత కీలకమైనటువంటి బాజల్ గురుస్వామి ఆయన మనతో ఉన్నారు. అసలు ఆయన అడిగి అభిప్రాయం తెలుసుకుందాం. రాష్ట్రంలో 2024 ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ముందు ప్రజలందరికీ, తర్వాత కార్యకర్తలకి అందరికి కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఫస్ట్ బ్రాహ్మణ కార్పొరేషను అనేది దానిలో నేను ఒక కార్యకర్తగా, అభిమానిగా చాలా కాలం దాని గురించి విశేష కృషి చేశాను. అయితే ఏంటంటే మా బ్రాహ్మణులకి దాదాపు స్వతంత్రం వచ్చినాక ఈ ఇన్ని సంవత్సరాల్లో బ్రాహ్మణులకంటూ న్యాయం చేసినటువంటి వాడు ఒక చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టి పేద బ్రాహ్మణులందరికీ అందుబాటులో పెన్షన్లు కానీ చదువులకు కానీ ఏదైనా కూడా బాగా విశేషంగా కృషి చేశారు కాబట్టి ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు. రెండోది ఏంటంటే ఈవేళ మన ఆంధ్రప్రదేశ్లో భ్రష్టత్వం పట్టిపోయిన రాజకీయాల్లో కొద్దో గొప్ప అనుభవం ఉండి బాగా విశేష కృషి చేసినటువంటి ఆయన ఎవరన్నా ఉన్నారంటే అది మనకి చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే రాష్ట్రం విడిపోయినటువంటి తరుణంలో ఎంతో లో బడ్జెట్లో ఉన్నా కూడా అతి తెలివితేటలుగా రైతుల దగ్గర ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా వాళ్ళందరికీ వాళ్ళు వచ్చి మన రాజధాని కట్టుకునేందుకు 33,000 ఎకరాలు మనకి ఇచ్చి రాజధాని కట్టమని చంద్రబాబు నాయుడు నమ్మకంతో ఇచ్చారంటే మనం ఎవరికి ఉండాలన్న పాయింట్ దీనిలోనే అర్థమైపోతుంది. ఎందుకంటే అంత సమర్థత గల నాయకుడు కాబట్టి 33,000 ఎకరాలు ఇవ్వటం జరిగింది. కాబట్టి మీరు ఆలోచించినా ఆలోచించకపోయినా ఎవరిని అడిగినా, ఇవాళ చిన్నపిల్లాడిని అడిగినా కూడా ఇవాళ ఈ 4 సంవత్సరాలు మట్టి చూసిన ప్రభుత్వాన్ని చూస్తే ఎంత అధ్వాన్నంగా తయారైందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ దాదాపు 10 లక్షల కోట్లు అప్పులు తెచ్చి ఎన్ని పంజారాలు చేసి ఆ రాష్ట్ర అభివృద్ధి కానీ జనాభివృద్ధి కానీ ఏ రకమైన డెవలప్మెంట్ లేకుండా చేసినా అటువంటి వాటి కోసం ఎవరన్నా కోరుకుంటారో కోరుకోరు. కాబట్టి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రాభివృద్ధి జరుగుతుంది, ఈవేళ ప్రతిదీ కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పి యువత కానీ ప్రతి ఒక్కటి ధరలు తగ్గించాలన్నా, కరెంటు బిల్లులు తగ్గించాలన్నా, ఇంటి పనులు తగ్గించాలన్నా ప్రతి వ్యవస్థనే బాగు చేయాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు వల్ల అవుతుందని ప్రజలందరికీ కూడా ఆశిస్తున్నారు. ఆయనే రావాలని కోరుకున్నా ఆయన వస్తేనే ఈ రాష్ట్రాన్ని బాగుపడుతుందని చెప్పి ఒకటికి 10 సార్లు చెప్పడం జరుగుతుంది. అలాగే నాలాంటి వాళ్ళు ఎవరిని అడిగినా కూడా మీరు ఇదే విషయం చెప్తారు.
అయితే ఒకటి దాదాపుగా చూస్తే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ దాదాపు ప్రజలందరికీ కూడా చాలా పథకాలు అవన్నీ కూడా ఇస్తున్నారు.
ఎందుకంటే
కొంత అసలు నాకు కొంత మహిళల్లో కొంత మార్పు వచ్చిందని మీరు భావిస్తున్నారు ఈ పథకాలు తీసుకుంటున్న మహిళలు?
ఎవరికి కూడా ఈ పథకాల వల్ల లబ్ధి పొందినటువంటి వాళ్ళు అంటూ ఎవరూ లేరు. ఎందుకంటే ఏదైనా ఆ పథకం వేస్తున్నాడు, ఆ పథకం వచ్చిన 10 రోజులు, ఎందుకంటే మీరు ఇంటర్వ్యూలు చేసే వాళ్ళు చాలామంది కూడా టీవీ వాళ్ళు కానీ ఏదైనా కానీ కేవలం ఆ డబ్బులు వేసే రోజులు మాత్రం ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఆ డబ్బులు పడకుండా 10 రోజుల ముందు కానీ 10 రోజుల తర్వాత కానీ మీరు ఇంటర్వ్యూ చేస్తే ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఏంటంటే ఏదో వేస్తున్నాడు, 10,000 వేస్తున్నాడు, 20,000 గుంజుతున్నాడు అని ప్రతి ఒక్కరి నోటమ్మటి కూడా వస్తుంది. ఎందుకంటే ఈవేళ ఆటో వాళ్ళకి 10,000 వేస్తుంటే ఏదైనా కేసు రాస్తే ఎంత అవుతుందో వాళ్ళ బాధలు వాళ్ళకి తెలుసు. అలాగే ఈవేళ ప్రతి కరెంటు బిల్లుకి మామూలుగా బిల్లు కట్టే తక్కువైతే దాని సర్ఛార్జీలను ఆ ఛార్జీలు వేస్తున్నాడు. అది ఏంటంటే ఆడవాళ్ళకి తెలియపోవచ్చు, ఇంట్లో ఉన్న మగవాళ్ళందరికీ తెలుసు. తర్వాత రెండోది ఇంకోటి ఏంటంటే భయపడి కొంతమంది చెప్పేవాళ్ళు 100కి 80 మంది ఉన్నారు. ఎందుకంటే ఏది చెబితే మనకి ఏ పథకాలు ఆపేస్తారు అని చెప్పి ఈ వాలంటీర్లు వాళ్ళు భయపెడుతుందో కొంత అది కూడా భయపడిపోయి చెప్పడం చాలా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటంటే నిరుగప్పిన నిప్పులాగా ఉంది. ఎందుకంటే ఎవరన్నా చెబితే ఏమవుతుందని చెప్పి ఇదంతా రేపు ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళు బయట చూపిస్తారు. ఎందుకంటే వీళ్ళు చేసిన మోసాలు, వీళ్ళు చేసిన అన్యాయాలు ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. కాబట్టి ఇవాళ రాష్ట్రపతి ఇప్పుడు ఇంకోటి పథకాలు ఇస్తున్నాడు నేను లక్షల లక్షలు తెస్తున్నాడు. ఏం తెస్తున్నాడు? ఇవాళ 10 లక్షలు తెచ్చాడు. ఇవాళ పథకాలకు ఎంత పెట్టాడు? కనీసం 40% లేదు. తద్మా డబ్బు అంతా ఏమైందంటే ఇవాళకి లెక్క చెప్పలేని పరిస్థితి ఉంది ఇవాళ రాష్ట్రంలో. ఇవాళ 10 రూపాయలు తెస్తే 2 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు, 8 రూపాయలు ఏం బ్లాక్ మనీ చేసి రేపు ఈ ఎలక్షన్లో ఈ డబ్బంతా ఖర్చు పెట్టి ఎట్లాగైనా గెలవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ముందు ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా అర్థమై ఉన్నాయి ప్రజల్లో. కాకపోతే ఏంటంటే ఎవరికాళ్ళు ఏదైనా బయట పెడితే మనకి రేపు ఏ పథకాలు రావో ఏదో భయపడి ఉన్నారు. ఇప్పుడు ఆ రోజులు కూడా చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ మూమెంట్లో పసుపు కుంకుమ అని 20,000 ఒకేసారి ఇచ్చారు ప్రతి ఒక్క ఆడవాళ్ళకి. ఆ రోజున అంత ఇచ్చినా కూడా ప్రజలు ఏమన్నా మారారా? వీడి మీద కాన్ఫిడెన్స్తో, జగన్ గారి మీద కాన్ఫిడెన్స్తో ఒక్కొక్కటి ఒకసారి ఒకసారి ఈ ముద్దులు ముచ్చుకులు చూసేసి మోసపోయారు. కాబట్టి ఈవేళ కూడా ఈ లక్షల రూపాయలు ఇచ్చినా కూడా అదే పరిస్థితి జరుగుతుంది రేపు కూడా. ఎందుకంటే అప్పుడు జరిగింది వ్యతిరేకత లేదు, కానీ ఇప్పుడు ప్రజల్లో ప్రతి ఒక్కటి ప్రతి ఐటెంలోనూ వ్యతిరేకత ఉంది. ధరల్లోనూ వ్యతిరేకత ఉంది, కరెంటు బిల్లుల్లో వ్యతిరేకత ఉంది, డెవలప్మెంట్లో వ్యతిరేకత ఉంది, చదువుల్లో ఉంది, రీప్రజెంట్ ఏదైనా కూడా అందులో రెండు అందరికీ పథకాలు ఇచ్చారు, పథకాలు ఇచ్చారు అన్నాడు. సపోజ్ నేనేమన్నాను, బ్రాహ్మణ కార్పొరేషన్ చంద్రబాబు నాయుడు గారు నాకు వచ్చేది, నా తర్వాత నా భార్యకు వచ్చేది, నా పిల్లలకు వచ్చేది, అందరికీ వచ్చేది. కానీ ఈవేళ వచ్చిన వెంటనే కరెంటు బిల్లు 300 యూనిట్లు వచ్చాయని చెప్పి, కరెంటు బిల్లు ఉన్నాయని, కొడుకులు డ్రైవింగ్ లైసెన్స్లు ఉన్నాయని ఇలా క్యాన్సిల్ చేసినవి 100కి 60% ఉంది. ఇంకా 40% ఇచ్చింది. తర్వాత 3,000 రూపాయలు చేస్తాను, 3,000 రూపాయలు చేస్తాను ప్రచారం చేశాడు. 3,000 రూపాయలు ఎన్నాళ్ళకి చేశాడు? ప్రతి సంవత్సరం కూడా 250 రూపాయలు పెంచింది. చివరకు వచ్చి 5 సంవత్సరాలు వచ్చేసరికి 1000 రూపాయలు చేశాడు. కాబట్టి ఈయన పెంచింది 1000 రూపాయలే. చంద్రబాబు నాయుడు గారిలో టైంలో 70 రూపాయలు ఉందో ఒకేసారి 2000 చేసి ఆయన 5 సంవత్సరాలు చేశాడు. కాబట్టి అదో ఏదో ప్రజలంతా కూడా నిర్ణయం చేసుకున్నారు. రేపు ప్రజలు బాగా బుద్ధి చెబుతారని చెప్పి నేను ఆశిస్తాను.
ఒకటి ఇప్పుడు దాదాపు చూస్తున్నాం రాష్ట్రంలో షర్మిల గారు కూడా పర్యటన చేస్తూ ఉన్నారు.
సొంత అన్నం మీద కూడా కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అట్లా వాస్తవం ఉందంటారా?
నిజమైన వాస్తవం ఉంది కాబట్టి ఆవిడ ఈవేళ రోడ్డు మీద, ఎందుకంటే ఆయన జనంలో ఉండంగా అన్న కోసం ఆవిడ పడిన పాటలు మామూలు కాదు. ఎందుకంటే ఆవిడ సొంతగా పాదయాత్ర చేసి ప్రతి ఒక్కళ్ళని ఇంటింటికి వెళ్ళి వాళ్ళ తల్లి కూతుళ్ళు ఇద్దరు యమసేవ చేశారు. అలాంటి తల్లికి చెల్లికి న్యాయం చేయలేకపోవడం అంతేనే ఆవిడ కడుపు రగిలిపోయి, ఎందుకంటే సొంత ఇంత చేసి నేను ముఖ్యమంత్రిని చేస్తే నాకే ఈ రకంగా చేశాడనే బాధ ఆవిడ. సొంత మనుషులే ఆ రకంగా చేస్తే ఇంకా ప్రజల్లో ఏ రకంగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ప్రతి ఒళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టి, ఎందుకంటే షర్మిల గారు చెప్పిన మాటలు ఏది కూడా నిజమున్నా కూడా ఆవిడ ఖండించేవాడు. ఇవాళ ఏం చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు పంపించారు, వాళ్ళు పంపించారు, వీళ్ళు పంపించారు చెప్తారు. నీ మీద పంపించాల్సిన అక్కల ప్రజలు మాట్లాడే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు చెప్పమంటే మాట్లాడితే మాట్లాడుతున్నారా? ప్రజల్లో నువ్వు వెళ్ళిన చోటల్లా గోడల దూకి పారిపోతున్నారు. చంద్రబాబు నాయుడు చెప్తే గోడల దూకి పారిపోతున్నారా? నువ్వు పెట్టిన మీటింగ్ పెట్టిన చెట్లు నరికేసేసి ఇచ్చేసి ఇచ్చేస్తున్నారు. అక్కడ ప్రజల్లో వ్యతిరేకత, నువ్వు చేసిన పెంచిన 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు పెంచిన చెట్లు నరికేస్తున్నావు. అట్లాగే డెవలప్మెంట్ చేసే రాష్ట్రాన్ని కూడా అట్లాగే నరికేశాను. అందుమూలాన్ని నీ మీద ప్రజా వ్యతిరేకత బాగా పెరిగిపోయింది. అది తెలుసుకుంటే ముందు మనకి ముఖ్యం. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు మార్చినంత మాత్రాన సొంత నియోజకవర్గంలో న్యాయం చేయలేడు పక్క నియోజకవర్గంలో వచ్చి ఏం న్యాయం చేస్తారని ప్రజలకు అర్థం అవుదా? అక్కడ లేనివాడు ఇక్కడికి వచ్చాయంటే ఇక్కడ ఉన్న కారణం ఓట్లు వేస్తారా? కాబట్టి అండి నీ ప్రయోగం నువ్వు చేస్తున్నావు కాబట్టి ఆ ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు తగి గుణపాఠం త్వరలోనే చెబుతారు, అది మేము చెప్పక్కర్లేదు. ఇటు వచ్చి ఇంకా 3 నెలలు 4 నెలలు అయితే ఇవన్నీ కూడా చెప్పక్కర్లా, మీకే అర్థమైపోతుంది. నీవు ఆ అభద్రతా భావంలో ఉండబట్టి వాళ్ళు పంపించారు వీళ్ళు పంపించారు, సొంత చెల్లెల మీద కూడా నువ్వు మాట్లాడతావు. నువ్వు చేసిన న్యాయం కనీసం మాకు చేయకపోయినా నీ చెల్లెలకి నీ బాబాయ్కి కన్నా న్యాయం చేసావా? లేవు. ఇవాళ కోడికత్తి సీన్ అని చెప్పి మీరు తిరుగుతున్నారు, 5 ఏళ్ళు అయింది. కనీసం మామూలుగా అతనికి ఏదైనా ఒకవేళ శిక్ష పడాలన్నా కూడా 2 సంవత్సరాలు అయిపోయింది. ఇవాళ 5 ఏళ్ల మట్టి నీ తెలివితేటలతో నీ రాజకీయ దీని గురించి వాళ్ళని ఆపేసావు. నిన్నగాక మొన్న చెప్పి మొన్న మీ పార్టీలో వాళ్ళే వెళితేనే ఆ జడ్జి గారు చీ అని చెప్పి రోడ్డు మీద విసిరేసాడు, గుర్తుందో లేదో మీకు. ఎందుకంటే 2 కోట్ల రూపాయల డైమండ్ వాచ్ని ఎందుకు ప్రయోజనం చేశారన్నది పబ్లిక్గా అందరికీ అర్థమైపోయింది. మరి ఇలాంటివన్నీ కూడా ఎక్కడి నుంచి తీసుకెళ్ళి 2 కోట్ల రూపాయల వాచ్ తీసుకెళ్ళి ఇచ్చాయంటే ఆ ఈవో గారు కానీ ఇంకోటి గారు కానీ ఆయనకి ఆ కెపాసిటీ ఉందా లేదా అర్థం అవుతుంది జనాలకి. ఇప్పుడు ధర్మారెడ్డి గారు కానీ ఇంకోటి కానీ వాళ్ళ కెపాసిటీ ఎంత, వాళ్ళు 2 కోట్ల రూపాయల వాచ్ ఇది.
రాబోయే రోజుల్లో అసలు ఎలక్షన్ ఎలా ఉండబోతుంది? తెలుగుదేశం వైసీపీ మధ్య ఫైట్ ఉండబోతుందా?
ఇప్పుడు కేవలం ఏంటంటే జగన్ గారి ఉద్దేశం ఏంటంటే రౌడీయిజంతో దీన్ని ఎట్లాగైనా వశం చేసుకోవాలని ఆలోచిస్తున్నాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు శాంతి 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 అని చెప్పి చెప్పుకుంటున్నారు. అలాగే వీళ్ళు ఎంత శాంతపరిచినా జనసేన నాయకులు మాత్రం శాంతి అంటారు. ఎందుకంటే వాళ్ళల్లో మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇందులో ఇంతకుముందు ఇది కూడా జనసేన కూడా కలవకుండా ఉండాలని చాలా ప్రయత్నం చేశాడు. ఇవాళ ఆయన వల్ల కాలేదు. ఇప్పుడు జనసేన నాయకులకు బాగా, బాగా బలం పుంజుకున్నట్టు అయింది. కాబట్టి ఇటేమో చంద్రబాబు నాయుడికి అటు జనసేనకి రెండు రకాల, ఆ పార్టీ వాళ్ళకి వీళ్ళకి, ఈ పార్టీ వాళ్ళకి వాళ్ళకి ఒకరికొకళ్ళ సహకారంతో మంచి ఇదిగా ఉన్నదని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత ఉధృతం ఎప్పుడు ఉండదు. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్క మీటింగ్ చూడండి, జనసేన నాయకులు కానీ వీళ్ళు కానీ కల్మషం లేకుండా వాళ్ళు వీళ్ళు కూడా ఏకదాటి మీదకి వచ్చి వేళ అన్ని పార్టీలు ఏదైనా సరే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉండకూడదు, ప్రజాప్రభుత్వం చక్కగా పాలించే ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయకత్వంగా రావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పుడు యాక్చువల్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమని చెప్పారు, నేను సీఎం కావాలని నా కోరిక లేదు, ప్రజలందరూ కనుక నిర్ణయించి దాన్ని బట్టి ఆ రోజున ఆలోచిస్తాను కానీ ఆయన కూడా సీఎం కోసం అని పాకులాడతాం. కానీ ఇలా ముందు ప్రజా వ్యతిరేకతని కాపాడుకుని ఎవరిని కూడా ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకోవాలని ఆయనే 10 మంది మీటింగ్లు కూడా వాళ్ళ సైనికులకి చెప్తున్నాడు, అబ్బాయి మనందరం కలిసికట్టుకు పనిచేయాలి, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనందరం బాగుంటామని చెప్పి ఆయనే మనస్ఫూర్తిగా
అంటే ఓటు నాకు జనసేన ఓటు కానీ, జనసేన ఓటు టీడీపీకి కానీ, టీడీపీ ఓటు జనసేనకు కానీ కరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవుతుందంటారా?
గ్యారంటీగా అవుతుంది. ఎందుకంటే పట్టుదల ప్రతి ఒక్కళ్ళకి పెరిగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు రేపు సీట్లు పంచుకునేటప్పుడు కూడా ఒకటే చెప్పాడు ఆయన, మనకి బలం లేనప్పుడు ఇతరుని మనం ఏ రకంగా అడుగుతానో ఆయన చాలా స్టేట్మెంట్లు చెప్పాడు. ముందు మనం బలం పెంచుకోవాలి, బలం పెంచుకోవాలంటే ఏం చేయాలి, మన ఓటును మనం నిశ్చయంగా వేసుకోగలిగితేనే మనం ఇది అవుతుంది. ఆ ఓటు నిశ్చయంగా వేయాలంటే ఒక సరైన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేయడని ఆయన పబ్లిక్గా చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు దాంతోనే మన రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని చెప్తున్నాడు. కాబట్టి మనం కంపల్సరీ ఆయనకే ఓటేయాలి. ఆయన ప్రతి మీటింగ్లో చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు ఆయన, 1కి 2 సార్లు ఒకవేళ వీళ్ళు ఏమైనా పొరపాట్లు చేస్తారని ప్రతి ఒక్కరికి గుచ్చి గుచ్చి చెప్తున్నాడు. మన ఓటు చీలనివ్వకూడదు, నాయకుడు పై నాయకుడే చెప్తుంటే కింద నాయకులు ఎందుకు చీలనిస్తారు? కాబట్టి కంపల్సరీ నా ఉద్దేశంలో మటుకు ఏ ఓటు కూడా జనసేన ఓటు అనేది ఇతర పార్టీలకు కానీ పడదు. ఎందుకంటే 100కి 100% కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళందరికీ వాళ్ళే వస్తున్నారు, వాళ్ళే ప్రచారం చేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఫైట్ వాళ్ళకన్నా ముందు మనకి ఫైట్ చేస్తున్నారు. దాంతో వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు కూడా ఊరుకోవట్లేదు. వాళ్ళు కూడా మన జగ్గంపేట ఆ ఏరియాలో జనసేన నాయకులు ఇది ఇబ్బంది పెడితే మన తెలుగుదేశం నాయకులు కూడా వెళ్ళిపోయి వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేసి ఇచ్చేశారు. అట్లా ప్రతి చోట జరుగుతుంది. ఒకళ్ళకొకళ్ళు సహకారం, ఎక్కడో ఒకటారా ఏదైనా లోకపాయకారకంగా క్యాస్ట్ ఫీలింగ్స్తో తేడాలు వస్తే వచ్చి ఉండొచ్చు, కానీ అవి కూడా 100కి 99% రాకుండా ప్రయత్నం చేస్తున్నారు నాయకులు ఇద్దరు.
ఓకే, ఇది ఉన్నటువంటి పరిస్థితి.
కాబట్టి.
రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పేసి కూడా అభిప్రాయం వ్యక్తమవుతోంది.